ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవతరత్నాకరం తృతీయ స్కందము. పరమాత్మ యొక్క భయము చేతనే వాయువు వీచుచున్నది, వారి భయము చేతనే సూర్యుడు తపింపజేయుచున్నాడు అని తెలుపుచూ ఉన్నారు. యద్భయాద్వాతి వాతోయం సూర్యస్తపతి యద్భయాత్తు యద్భయాద్వర్షతే దేవో భగన్నో భాతి యద్భయాత్తు. ఆ పరమాత్మ యొక్క భయము చేతనే వాయువు వీచుచున్నది, వారి భయము చేతనే సూర్యుడు తపింపజేయుచున్నాడు, ఇంద్రుడు వర్షించుచూ ఉన్నాడు, నక్షత్రములు ప్రకాశించుచున్నవి. ఇక్కడ మనకి వీచే గాలి గాని, సూర్యుడి యొక్క వేడి గాని, ఈ వర్ష ఇంద్రుడిచే వర్షాలు కానీ, ఈ నక్షత్రములు కానీ ఎవరి యొక్క ఆధీనములో ఉండి మొత్తం కూడా వీటి క్రియలు అంటూ జరుపుతూ ఉన్నాయి అంటే పరమాత్మ యొక్క ఆధీనములో ఉండి పరమాత్మ యొక్క భయము చేతనే ఈ మొత్తం కూడా వాటి వాటి పరిధిలో ఉండి మనకి కావలసిన ఈ జీవకోటికి కావలసిన సంబంధించిన వాయువు కానీ, సూర్యుడి యొక్క వేడిమిని కానీ, వర్షం కావలసినంత వర్షం కానీ ఈ మొత్తం కూడా మనకే జరుగుతూ ఉన్నదన్నమాట. మరి వీటన్నింటినీ కూడా పరమాత్మ యొక్క భయము చేతనే ఈ మొత్తము నడిచేటప్పుడు ఈ సూర్యమండలము కానీ, పోతే ఈ వాయువు కానీ, ఇంకా ఈ వర్షాను కానీ, ఈ అన్నింటి యొక్క వెనకాల పరమాత్మ యొక్క హస్తము ఉన్నది అని మనకి స్పష్టంగా తెలియపరచటం, తెలియజేయటం జరిగింది, తెలుస్తూ ఉన్నది. మరి వీటి వెనకాలే పరమాత్మ యొక్క హస్తం అంటూ ఉంది అంటే ఇంకా ఇంకా ఇక వాటితోటి ఆధారమైన యొక్క స్వరూపాలు, ఇంకా వాటికంటే తర్వాత ఉండ స్వరూపాలు. ఈ జీవకోటి ఎన్ని జీ ఎన్ని జీ రకాల జీవరాశులు ఉన్నాయి అంటే నాలుగు రకాల జీవరాశులు: అండజాలు, ఉద్భజాలు, శ్వేతజాలు, జరాయుజాలు. ఈ నాలుగు రకాల జాతులతో కూడుకున్న యొక్క ఈ జీవరాశులు కానీ ఈ పంచభూతాలతోటి ఆధారమయ్యి వాటి యొక్క పదార్థంతో మార్పిడి చెందే ఈ శరీరాలతో కూడుకున్న ఈ జీవరాశులు కూడా ఈ పరమాత్మ యొక్క కనుసైగతోటే మొత్తం కూడా నడుపుతూ ఉన్నది, నడుస్తూ ఉన్నది. మరి అటువంటప్పుడు ఇక్కడ మనం ఏం చేస్తూ ఉన్నాము? నేను నాతోటే జరుగుతూ ఉన్నది అని మనం ప్రతి ఒక్కరం కూడా ఇక్కడ తలంచుతూ ఉన్నామన్నమాట. అది వాస్తవకంగా మనకి ఇక్కడ శాస్త్రములో కానీ వేదాల్లో కానీ ఈ నేను అనే పరిధిని ఆపాదించుకున్న అహం ఏదైతే ఉన్నదో అది లేదు లేదు అని మనకి ఘోషించుతూ ఉన్నాయి అన్నమాట. అయినప్పటికీ కూడా మనం ఎన్నిసార్లు విన్నప్పటికీ కూడా ఈ నేను నేను అనే దాన్ని ఈ పరిధిని మటుకి వదలనే వదలలేము. అందువల్ల దీనికి ఈ విధంగా పరమాత్మ యొక్క భయం చేతి సమస్తం మొత్తం విశ్వంలో జరిగే ప్రతి ఒక్కరి నక్షత్రములతోడు సహా సమస్తం మొత్తం కూడా నడిచేటప్పుడు ఇక మొత్తం ఈ జీవకోటి కూడా మొత్తం పరమాత్మ యొక్క ఆధారంతో నడుస్తూ ఉన్నాయి, నడుస్తున్నాయి. కాబట్టి మనకెంత మట్టుకు తెలుస్తూ ఉన్నది అని అంటే పరమాత్మ ఎవరో మనకు తెలియదు. కేవలం మనం ఒక శరీరం మట్టుకు మనకు తెలుసు, ఈ శరీరము తెలుసు. ఇంకా కొంచెం పరిశోధన చేస్తే ఈ శరీరంలో ఉండే ఇంద్రియాదులు మనకు తెలుసు. ఇంకా కొంచెం పరిశోధన చేస్తే ఈ శరీరంలో ఉండే సూక్ష్మమైన ఇంద్రియం మనస్సు, బుద్ధి, చిత్తం అనే అంతరేంద్రియాలు అంత మటుకు మనకు తెలుసు. కానీ ఇక ఇక ఇంతకన్నా ఎక్కువ అనే విషయం అనేది మనకు తెలియదన్నమాట. అయితే పరమాత్మ యొక్క స్థితి ఏ విధంగా ఉన్నాడు అని మనకు తెలుసుకోవాలి. వీటన్నింటికీ ఏ విధంగా ఆధారమై ఉన్నాడు అన్న మన విషయం తెలిసేయాలి అంటే ముందు మన శరీరానికి ఏ విధంగా ఆధారమయ్యిందో పరమాత్మ యొక్క స్వరూపం ముందు మనం తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఈ శరీరానికి ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా మనస్సు కానించి ఇంద్రియములనేది ఇరవై నాలుగు ఇంద్రియాలు అంతరింద్రియాలతో కూడా. ఇక్కడ మనం ఏ వస్తువైనా మనం ఒక దాన్ని చూస్తూ ఉన్నాము అంటే చూడబడేది మనకు కనపడుతూ ఉన్నది అంటే ఆ చూడబడే వస్తువ, ఈ చూసే వస్తువ, ఈ రెండు కూడా ఈ చూడబడేదాన్ని చూసే వస్తువుకు ఎప్పుడు కూడా లోబడే ఉంటుందన్నమాట. చూసే వస్తువు ఎప్పుడు మిగిలే ఉంటుంది.
ఇక్కడ చూడబడుతున్న వస్తువేంటిది? ఈ ప్రపంచంలో అంటే ఈ శరీరమే ప్రపంచం. ఈ ప్రపంచంలో సంబంధించిన ప్రతి ఒక్క దృశ్యరూపకమైనది చూడబడుతూ ఉన్నది. అంటే చూసే వస్తువు ఎక్కడున్నది? ఈ శరీరంలోనే ఉండి ఈ సమస్తాన్ని మొత్తాన్ని కూడా వీక్షించుతూనే ఉన్నది, చూస్తూ ఉన్నది. అప్పుడు మనం చూసే వస్తువే మనం కానీ చూడబడే వస్తువు అంటూ కానే కాదు. ఎప్పుడైతే చూడబడే వస్తువు మనం కాదో చూసే వస్తువు మనం అవుతామో అప్పుడు చూడబడే వస్తువు అనేది జడ పదార్థం అన్నమాట. ఎప్పుడు కూడా చూడబడే వస్తువు నేను ఫలానా అనేది చెప్పలేదు. ఈ చూసే వస్తువే ఆ చూడబడే వస్తువుని ఫలానా అని చెప్పగలుగుద్ది. అందువల్ల ఈ చూడబడే వస్తువు ఎప్పుడూ కూడా ఈ శరీరములో ఎంత మట్టికి చూస్తూ ఉన్నది? మన కార కార్యకలాపాలకు సంబంధించిన కర్మల మొత్తాన్ని కూడా చూస్తూనే ఉన్నది. ఇంకా ఆ కర్మలతోటి వచ్చే ఫలాఫలితాలను మొత్తాన్ని అనుభవించుతూ ఉన్నది. ఇంకా ఆ కర్మలు చేసే ఇంద్రియాదులను మొత్తాన్ని కూడా వీక్షించుతూనే చూస్తూనే ఉన్నది. ఇంకా ఆ కర్మలకే అతి సూక్ష్మంగా ఉంటే అంతరేంద్రియాల మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారాలను కూడా చూస్తూనే ఉన్నది. మరి ఎప్పుడైనా చూస్తూ ఉన్నదంటే చూడబడే వస్తువు కూడా ఎప్పుడు జడమే కదా. మరి చూడబడే జడమైన వస్తువుని చూసే చైతన్యం యొక్క స్వరూపమే మనం కానీ ఈ చూడబడే జడమైన వస్తువు మనం కాదు అని ఇక్కడే మనకు తేటతెల్లంగా తెలిసిపోతుంది. ఈ విధంగా ఎప్పుడైతే చూడబడే వస్తువు జడ పదార్థం అవుద్దో అప్పుడు మన శరీరం మొత్తం కూడా జడమే కానీ వాస్తవమైన చైతన్యం కానే కాదు. చైతన్య వస్తువు ఏదైతే ఉన్నదో అది జ్ఞానము, నేను అనే జీవుడు. ఆ జ్ఞానం అనేది నేననే జీవుడు ఈ శరీరములో కూడా ఉండి, అంటే ఈ దృశ్యరూపకములో ఉండి ఈ చైతన్యాంత రూపకమయ్యి ఈ జడ పదార్థాన్ని సమస్తాన్ని మొత్తాన్ని కదిలించి సర్వక్రియలకు సర్వకార్యకలాపాలకై ఏ విధంగా ఆధారమై ఉన్నదో అది మనం సుస్పష్టంగా కానీ మనం తెలుసుకొని ఆ స్వరూపమే నేను, ఆ జ్ఞాన స్వరూపమే నేను అని ఆ స్వరూపంగా ఎప్పుడైతే మనం మారిపోగలుగుతామో అప్పుడు ఈ శరీరానికి ఏ విధంగా ఆధారమయ్యుండ స్వరూపము తన యొక్క చేతనా స్వరూపమైన స్వరూపమే తానైనప్పుడు అప్పుడు పరమాత్మ యొక్క స్వరూపము చేతనా స్వరూపము అని మనకు జ్ఞానానికి అందుద్దనమాట. అందాక మనకు పరమాత్మ యొక్క ఉనికి మనకు తెలియనే తెలియదు. ఎందుకు అంటే ఏదో మనం ఒక దృశ్యాన్ని చూస్తూ ఉంటాం, అనేకం చూస్తూ ఉంటాం, అనేకంలో ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరు పెట్టుకుంటూ ముందుకొచ్చి ఇంద్రియాలతోటి ప్రపంచం మీదకొచ్చి అనేకంగా మనం గుర్తెరిగి అనేకంగా మర్చిపోతుంటాం, ఎక్కడికెక్కడే గుర్తెరుగుతుంటాం, ఎక్కడికెక్కడే మర్చిపోతూ ఉంటుంటాం, జరిగిపోతుంటుంది కామన్. కాబట్టి కావున అసలు వీటికి వెనకాల ఈ చూసేదానికి ఆధారమైందని మనం ఎప్పుడు కూడా మనల్ని మనం పరిశోధన చేసుకోలేదు. ఇంకా మనం చూడబడే వాటిని కూడా ఏ విధంగా, ఇది ఒక చిన్న మొక్క ఉంది, ఆ మొక్క ఏ విధంగా పెరుగుతూ ఉన్నది, అది బీజరూపకములో ఉన్నప్పుడు భూమిలో ఉందన్నమాట. అది భూమిలో ఉంటే అది ఏ విధమైన కదలికంటూ లేకపోతే ఆ బీజరూపమైన ఈ ఇత్తనం దాంట్లో నుంచి మొక్కగా అభివృద్ధి పొడిచి ఆ మొక్క ఇంత అంతయి అంత ఇంత అది పెద్దదయి పా కొమ్మలు ఆకులు తర్వాత పూత పిందె ఫలాలనంటూ ఇస్తూ ఉన్నది. మరి ఇటువంటి ప్రక్రియ అనేది ఏ విధంగా జరుగుతుంది, దీని వెనకాల ఎవరుండి ఇటువంటి ప్రక్రియ జరుపుతూ ఉన్నారు అని ఎప్పుడు కూడా మనం ఎవరం కూడా విచారణ చెయ్యము. ఆ విచారణ చెయ్యము, చేయనీయకుండా దానికి వచ్చినాక, ఫలాలు వచ్చినాక, చెట్టు మలిసినాక దానికి ఒక పేరంటూ పెడతాం. దానికంటూ ఒక రూపం రూపకం వచ్చింది కాబట్టి దానికి సంబంధించిన ఒక దీ దీని క్రియ ఇటువంటిదనే దానికి నిర్ధారణ చేస్తాం. అంత మట్టుకే మనం తిరుగుతూ ఉంటాం, ఇటువంటి లోకములోనే మనం తిరుగుతూ ఉంటాం. కానీ మనం రూపానామ క్రియల కంటే ముందు ఈ రూపకం రావాలంటే ఏ రూపకం లేని స్థానం నుంచి బీజరూపకమై ఈ రూపకం దాల్చుతూ ఉన్నదో అన్న విచారణ అంటూ మనం ఎవరం కూడా చేయటం లేదు ఈ లోకంలో. ఆ విధంగా కానీ మనం ఈ రూపకాన్ని చూసి మనం భ్రమపడి ఈ రూపకమే నిజమనుకొని మనం ఇక్కడ కనీసం సంబరపడిపోతూ ఉన్నాం. కానీ ప్రతి ఒక్కరం ఈ రూపకం అనేది ఎక్కడి నుంచి వచ్చిందో అని మనం విచారణ ఇందాక చెప్పుకున్నట్లు విచారణ చేస్తే లోన ఏ చేతనాశక్తి అయితే ఉన్నదో ఆ చేతనం యొక్క ఆధారంతో ఈ రూపకం కూడా వచ్చింది అని మనకు ఎప్పుడైతే తెలుసుద్దో అప్పుడు సర్వవ్యాపకమైన పరమాత్మ ఏ విధంగా ఈ గాలికి ఆధారమయ్యి ఆ పరమాత్మ యొక్క భయంతో ఈ గాలి వీస్తూ ఉన్నది, ఆ పరమాత్మ యొక్క భయంతో ఈ సూర్యుడు అనేది ఆ వేడిని ప్ర ప్రకాశించి వేడిని ఉత్పన్నం చేస్తూ ఉన్నాడు. ఆ ప్రకా ఆ పరమాత్మ యొక్క భయం చేతనే ఈ వాయువు కానీ ఈ జలం కానీ ఏ తీరుగా మారిపోతూ ఉన్నది, అది ఆ తీరుగా ఈ మార్పు చెంది మళ్ళీ భూమిగా ఏ తీరుగా మారుతుంది, వీటన్నింటి వెనకాల పరమాత్మ హస్తం ఉన్నది అని మనకు అప్పుడు తెలుసుద్దన్నమాట. ఆ విధంగా మనం లోకములో ఏదేదో తెలుసుకోవాలి, ఏదేదో సాధించాలి అనుకుంటూ ఉంటాం. కానీ వాస్తవమైన శాశ్వతమైన వస్తువుని తెలుసుకోవాలి, అంతకన్నా తెలుసుకోవలసింది ఈ భూప్రపంచం మీద రెండవదంటూ లేనే లేదు అని ఆ శాశ్వతమైన వస్తువుని తెలుసుకునే దానికి సంబంధించిన ప్రయత్నం అంటూ మనం ఎవరం కూడా చేయటం వల్ల ఎప్పుడైతే మనం అటువంటి శాశ్వతమైన వస్తువుని తెలుసుకునే దానికోసం ప్రయత్నం అంటూ చేస్తామో తప్పనిసరిగా ముందు మనలో ఆ వస్తువు అంటూ మన శరీరంలోనే ఉందన్నమాట. ఆ శరీరంలో ఉన్న వస్తువును మనం తెలుసుకొని ఆ వస్తువే మనమని ఆ వస్తువుగా మనం మారిపోతే అప్పుడు అటువంటి జ్ఞాన స్థితిని మనం చెందితేనే వాస్తవమైన నిరాకారమైన యొక్క జ్ఞానం నిరాకారాన్ని అప్పుడు మనం చూడగలుగుద్ది. ఆకారంతో పరమాత్మను మనం ఎప్పుడు కూడా దర్శించలేము. ఎందుకంటే అది ఆకారం అనేది ఆకారాన్నే చూడగలుగుద్ది. పరమాత్మ యొక్క స్వరూపము ఆకారంలో అతి సూక్ష్మంగా నిక్షిప్తంగా ఉందన్నమాట. అది అవ్యక్త రూపకంగా ఉన్న స్వరూపము. నువ్వు అవ్యక్త రూపకం అయితేనే నువ్వు అవ్యక్త రూపకాన్ని మనం చూడలేము ముందు. అందువల్ల అవ్యక్త రూపకం అనేది మన శరీరంలోనే ఉంది కాబట్టి అటువంటి అవ్యక్త రూపకం శరీరంలో రూపకం నువ్వు కానీ అయితే అప్పుడు అటువంటి యొక్క అవ్యక్త రూపకంతో అవ్యక్తాన్ని నువ్వు చూడగలుగుతావు. దానికే మనకిక్కడ సాధన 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 అని అనేక మార్లు మనకి పెద్దలు చెప్తూ ఉంటారు. సాధన అంటూ చెయ్యందే ఎటువంటి పరిస్థితుల్లో కూడా సాధ్యం కాదు అని. ఏమిటిది ఆ సాధన? ఏమిటిది ఆ సాధన అంటే నువ్వు దేన్ని తెలుసుకోవాలి అని నువ్వు అనుకుంటున్నావో అవ్యక్త రూపకంగా ఉండే పరమాత్మని ఈ విశ్వానికి మొత్తానికి కూడా ఆధారమైన స్వరూపము అని తెలుసుకోవాలి అని నువ్వు అనుకుంటున్నావో నువ్వు కూడా ఆ స్వరూపం నుంచి దిగజారి వచ్చినాడువే అని ముందు తప్పనిసరిగా మనకు తెలియాలి. అయితే దిగజారి వచ్చి ఏమనుకుంటున్నావు నువ్వు? ఆ స్వరూపం ఆధారమైన స్వరూపం ఎప్పుడూ కూడా చావు పుట్టుకలంటూ లేకుండా చలనం లేకుండా అచలం అనే సంగతి నీకు తెలియటం వల్ల ఏం తెలుస్తూ ఉన్నది? చలనంతో కూడుకొని ఈ సృష్టికొచ్చి సృష్టి కనపడేదే నిజం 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 అనుకొని ఎన్నో జన్మలతోటి నువ్వు ఇక్కడ తిరుగాడుతూ ఉన్నావు. కాబట్టి వచ్చింది ఎవరు? నువ్వే. మళ్ళీ వచ్చిన నువ్వే వచ్చావు కాబట్టి పోవాల్సింది ఎవరు? నువ్వే పోవాల్సింది. ఆ వచ్చి దిగజారి వచ్చిన నువ్వే మళ్ళీ మెట్టు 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 ఎక్కి నువ్వే వాస్తవమైన కదలిక లేని యొక్క అచల స్థితికి చేరుకోవటమే ఇక్కడ వాస్తవమైన సాధన అంటే. దానికి సంబంధించి ఇక్కడ భగవంతుణ్ణి చేరుకోవటం, భగవంతుని యొక్క స్థితిని పొందటం అని మనకి ఇక్కడ అనేక మార్లు మనకి అనేక పదాలుగా మనకు చెప్తూ ఉంటారు. కాబట్టి ఎవరైతే అక్కడి నుంచి నేను వచ్చాను అని ముందు తెలుసుకుంటారో మళ్ళీ పోవలసింది కూడా తనకు తానే మళ్ళీ అక్కడ చేరుకోవాలి. అయితే దీనికి పెద్దల సహాయం కానీ ఇటువంటి సత్శాస్త్రాల యొక్క మార్గం కానీ తప్పనిసరిగా అవసరం అవుద్ది మనకి. ఎందుకు అవసరం అవుద్ది అంటే ఏ రూపకం నిజమనుకోని మనం ఇక్కడ ఈ సమాజంలో జీవిస్తూ ఉన్నామో, బతుకుతూ ఉన్నామో, ఆ రూపకం అంటూ నీది కాదు, నువ్వు కాదు అని దాన్ని వైరాగ్యం అనే భావనతోటి, వైరాగ్యం అనే పట్టుదలతోటి ముందు మనం ఆ రూపాన్ని కానీ తెంచుకోలేకపోతే రూపాస్థితిగా ఉండ యొక్క నిరాకారం యొక్క జ్ఞాన స్వరూపాన్ని మనం ఎవరం కూడా పొందలేము. ఎందుకు రూపంలో తాదాప్యత చెందున్నాం, రూపకమే నిజమనుకుంటున్నాం, రూపకమే శాశ్వతం అనుకొని రూపకముతోటే మిళితమైపోయి పుట్టి పెరిగి నశించుతూ ఉన్నాం, పుట్టి పెరిగి నశించుతూ ఉన్నాం. ఈ తీరుగా పునరపి జననం పునరపి మరణం అనేది ప్రతి ఒక్క జీవికి అనేది జరుగుతూ ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పరమాత్మ ఏ తీరుగా పరమాత్మ యొక్క భయంతో పంచభూతాలనేది భయంతో నడుస్తూ ఉన్నాయో, ఏటి కక్షలో అక్కడ మనకి ఇప్పుడు మనకి ఈ నవగ్రహాలు కానీ చూసినట్లయితే ఏటి పరిధిలో అటు ఏటి కక్షలో అవి తిరుగుతూ ఉన్నాయి. మరి వాటికి అక్కడ చలనం ఎవరుండి వెనకాల కదిలిస్తూ ఉన్నారు? ఎవరన్నా ఉండి కదిలిస్తున్నారా, లేకపోతే ఎవరన్నా ఆపుతూ ఉన్నారా? ఆ ఆటి కక్షలో అవి తిరుగుతూ ఉన్నాయి అంటే భూమి ఉందంటే భూమి కక్షలో భూమి తిరుగుతుంది. ఇంకొక సూర్యుడు ఉండా అంటే సూర్యుడి పరిధిలో సూర్యుడు ఉన్నాడు. ఇక అంగారకుడు లేకపోతే బుధుడు, శుక్రుడు, ఈ తీరుగా ఈ తొమ్మిది నవగ్రహాలు ఏటి కక్షలో అవి తిరుగుతూ ఉన్నాయి మొత్తం కూడా ఈ విశ్వంలో. మరి అవి తిరుగుతూ ఉన్నాయి అంటే తిరిగేదానికి అక్కడ ఏదన్నా ఒక బలమైన ఒక రూపకం ఉండి అక్కడ వాటిని తిప్పుతున్నాడా ఎవరన్నా ఒక వ్యక్తి ఉండి? లేదు. ఆ తిరిగేదానికి కారణమైన యొక్క స్వరూపమే పరమాత్మ యొక్క శక్తి. అటువంటి పరమాత్మ యొక్క శక్తి ఆధారంతో దాన్ని ఇక్కడ అందుకని పరమాత్మ యొక్క భయం చేతనే ఈ వాయువు తిరుగుతుంది, భయం చేతనే ఈ సూర్యుడు తిరుగుతున్నాడు, భయం చేతనే ఇది మొత్తం కూడా నడుస్తూ ఉన్నది. పరమాత్మ యొక్క భయంతో ఈ నక్షత్రాలు మొత్తం కూడా ఇక్కడ ఉండయని మనకి ఎందుకు చెబుతూ ఉన్నారు అంటే, ఆ విధంగా ఆ కక్షలో తిరిగేది మొత్తం కూడా ఎవరి ఆధారంతో తిరుగుతూ ఉన్నది అంటే పరమాత్మ యొక్క ఆధారంతో తిరుగుతూ ఉన్నాయి. అందువల్ల ప్రతి ఒక్కటి కూడా ఏదైనా సరే ఏది ఎక్కడ ఉండాలి, ఏది ఏ విధంగా నడవాలి, ఏది ఎంత మట్టికే పరిమితమై ఉండాలి అని వీటన్నింటికీ కూడా ఒక పరిమితాన్ని, దేనికి సంబంధించిన దానికి పరిధిని ఏర్పాటు చేసిన వారు ఎవరయ్యారంటే పరమాత్మ యొక్క స్థితి. ఇప్పుడు మనకి ఈ శరీరాన్ని మనం చూసుకున్నప్పుడు మనకి నడిచేదానికి కాళ్ళు ఉండయి, చూసేదానికి కళ్ళుండయి, మాట్లాడేదానికి నోరుండయి. ఏటి స్థానములో అయ్యుంటేనే మనం సర్వ సర్వ కార్యకలాపాలు నడుపుతూ ఉన్నాం. లేకపోతే మనమంటూ తయారు చేయగలుగుతామా? మనం ఎవరం కూడా తయారు చేయలేం కదా. మరి ఈ తయారు ఏది ఎక్కడుండాలో, ఈ కనపడే ఈ బయట కనపడే ఇంద్రియాదులు ఈ తీరుగా ఉండాలి. లోన ఇక లోన ఉండే యొక్క విధానం ఏదైతే ఉందో దానికి సంబంధించిన గుండె ఎక్కడుండాలో గుండె ఎక్కడుండాలి, లేకపోతే ఇక్కడ ఊపిరితిత్తులు ఎక్కడుండాలో ఊపిరితిత్తులు ఎక్కడ ఉండాలి, లేకపోతే ఇంకా మనకి అనేక రకాల అవయవాలు లోనున్నప్పటికీ ఏ స్థానంలో ఏ ఉండాలో అక్కడే ఉండాలి. వీటన్నింటికీ ఆధారమైన యొక్క మిగిలి చూసే యొక్క పరమాత్మ యొక్క ప్లానింగ్ కానీ పరమాత్మ యొక్క ఆ విధానం కానీ లేకపోతే ఇదంతా కూడా నడవనే నడవదు. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ పంచభూతాలే కాదు, సమస్తం మొత్తం కూడా కాలంతో కాలంతో పోటు సహా సమస్తం మొత్తం పరమాత్మ యొక్క కనుసైగతోటే నడిచిపోతూ ఉన్నదని మనకు సుస్పష్టంగా తెలియచూ ఉన్నది. ఓం తత్సత్.